మంత్రి నారా లోకేష్ గారు ఇటు పార్టీలోనూ అటు ప్రభుత్వంలోనూ కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి విషయం. అయితే విజయంలో 10 మంది సహకరిస్తారు, కానీ ఏదైనా అపజయం పొందేటప్పుడు ఒకరి మీదే అది ఆధారపడి ఉంటుంది. ఆ ఒకరినే ముద్దాయిగా చేసి చూస్తారు, ఎక్కడైనా అదే సత్యం. అయితే ఎన్నికల సందర్భంలో కూటమి సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించింది. అయితే ఆ సంగతి అందరికీ తెలిసిందే. కూటమి ఘన విజయంలో కూడా సూపర్ సిక్స్ పథకాలు ఒక మంచి పాత్రను పోషించాయి, ప్రధాన పాత్రను. కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత వాటి అమలుపైన ఎవరి అభిప్రాయాలు వాళ్ళుగా ఉన్నాయి. బహుశా సూపర్ సిక్స్ కలిసి వచ్చిందనే ఆలోచన కావచ్చు. మరి మంత్రి లోకేష్ గారు కూడా మరో సూపర్ సిక్స్ తీసుకొస్తున్నారు. రాబోయే 40 ఏళ్ళు టీడీపీని పటిష్టం చేయడానికి కొత్తగా తీసుకొచ్చినటువంటి సూపర్ సిక్స్ విధానాలు బలమైన పునాదులు అవుతాయని ఆయన భావిస్తున్నారు. కానీ కొత్తగా అద్భుతంగా లేవనే మాట సర్వత్రా వినిపిస్తుంది. కొత్త సీసాలో పాత సారా అన్నట్టుగా ఆయన తెచ్చే సూపర్ సిక్స్ అనిపిస్తున్నాయని అంటున్నారు. మరి అవేమిటి అనంటే, తెలుగు జాతి విశ్వఖ్యాతి, స్త్రీ శక్తి, పేదరిక నిర్మూలన, కార్యకర్తే అధినేత, అత్యున్నత స్థాయికి తెలుగు యువత, అన్నదాతకు అండ. ఇవన్నీ చెప్పుకోవడానికి మాట్లాడుకోవటానికి చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడు టీడీపీకి సమస్యల్లా చెప్పింది చేయకపోవటమే. దేనికైనా ఆచరణే కీలకం. మరీ ముఖ్యంగా లోకేష్ గారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే ఎన్నికల సమయంలో అదే పేరుతో ఇచ్చినటువంటి ఎన్నికల హామీ గతేంటి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. మరి అలాగని లోకేష్ తపనను తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు సర్కారు ఆర్థిక ఇబ్బందులతో సూపర్ సిక్స్ అమలు విషయంలో తీవ్ర ఇబ్బంది పడుతుందన్నది వాస్తవం. మరి ఇప్పుడు లోకేష్ బాబు గారు ఈ కొత్తగా తెస్తామన్నటువంటి సూపర్ సిక్స్ 40 సంవత్సరాలకు సరిపడేటటువంటిది, పార్టీ విజయానికి దోహదం చేస్తాయి అవి అనేటటువంటివి చెప్తున్నారు. అయితే ఆ పార్టీలోనే కొందరు అనుకుంటున్నటువంటిది ఇవి మామూలువే కదా, ముందున్నవే కదా, పేరు మార్చడమే తప్ప అని అనుకుంటున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.